Welcome to Helps to Overcome English Fair YouTube channel. How are y'all? I hope y'all are very happy. I'm also very happy. Now I would like to explain about negative interrogative sentences in the present continuous tense. First of all, you should know the structure. If you know the structure, easily you can make own sentences. You never buy heart the sentences. Now I say the structure. Helping word plus, not plus, subject plus verb by ng form plus.

నెక్స్ట్ ఆబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్ సమ్ ఎగ్జాంపుల్స్ రిగార్డింగ్ దిస్ ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ నెగటివ్ ఇంట్ సెంటెన్సెస్ ఏమంటాయి లెర్నింగ్ ఇంగ్లీష్ నా నేను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదా ఆర్ అండ్ వ్యూ లెర్నింగ్ ఇంగ్లీష్ మనం ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదా ఆర్ అండ్ యూ లెర్నింగ్ ఇంగ్లీష్ నావు మీరు ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదా ఆర్ అండ్ దే లెర్నింగ్ ఇంగ్లీష్ వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదా ఈజ్ అండ్ హీ లెర్నింగ్ ఇంగ్లీష్ నావు అతడి ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదా ఈజెంట్ హీ లెర్నింగ్ ఇంగ్లీష్ నా ఆమె ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదా ఈజ్ అండ్ ఇట్ ఫీడింగ్ ఇట్స్ బేబీస్ నవ్ అది ఇప్పుడు తన పిల్లలకి పాలు ఇవ్వడం లేదా ఇట్ మీన్స్ డాగ్ అనదర్ ఎగ్జాంపుల్ ఐ థింకింగ్ ఇన్ ఇంగ్లీష్ నాడు ఇంగ్లీష్ లో ఆలోచించడం లేదా ఆర్ అండ్ వి థింకింగ్ ఇన్ ఇంగ్లీష్ నావు మనం ఇంగ్లీష్ లో ఆలోచించడం లేదా ఆర్ అండ్ యూ థింకింగ్ ఇన్ ఇంగ్లీష్ నా మీరు ఇప్పుడు ఇంగ్లీష్ లో ఆలోచించడం లేదా ఆర్ అండ్ దే థింకింగ్ ఇన్ ఇంగ్లీష్ నా వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్ లో ఆలోచించడం లేదా ఈజ్ అండ్ హీ థింకింగ్ ఇన్ ఇంగ్లీష్ నా అతను ఇంగ్లీష్ లో ఆలోచించడం లేదా ఈజెన్స్ థింకింగ్ ఇంగ్లీష్ నావ్ ఆమె ఇప్పుడు ఇంగ్లీష్ ఆలోచించడం లేదా ఈజ్ అండ్ ఇట్ బార్కింగ్ నావ్ అది ఇప్పుడు మురోగడం లేదా ఇట్ మీన్స్ డాగ్ అనదర్ ఎగ్జాంపుల్ యామంట్ ఐ స్పీకింగ్ ఇంగ్లీష్ నావ్ నేను ఇప్పుడు ఇంగ్లీష్ లో మాట్లాడడం లేదా ఆర్ ఆర్ఎంజ్ వ్యూ స్పీకింగ్ ఇంగ్లీష్ నావ్ మనం ఇప్పుడు ఇంగ్లీష్ లో మాట్లాడడం లేదా ఆర్ ఆర్ఎంజ్ యూ స్పీకింగ్ ఇంగ్లీష్ నావ్ మీరు ఇప్పుడు ఇంగ్లీష్ లో మాట్లాడడం లేదా ఆర్ఎండ్ వే స్పీకింగ్ ఇంగ్లీష్ నావ్ వాళ్ళు ఇంగ్లీష్ లో మాట్లాడడం లేదా ఈజ్ అండ్ హీ స్పీకింగ్ ఇంగ్లీష్ నావు అది ఇప్పుడు ఇంగ్లీష్ లో మాట్లాడలేదా ఈజ్ అండ్ హీ స్పీకింగ్ ఇంగ్లీష్ నావ్ నా ఇప్పుడు ఇంగ్లీష్ లో మాట్లాడడం లేదా ఈజ్ అండ్ ఇట్ ప్రొటెక్టింగ్ అవర్ హౌస్ డ్యూరింగ్ నైట్ టైం అది ఇప్పుడు రాత్రి వేళలో మనం ఇండియన్ రక్షించడం లేదా ఇట్ మీన్స్ డాగ్ ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ క్లాసెస్ వన్స్ డూ సబ్క్రైబ్ అండ్ క్లిక్ బెల్ ఐకన్ అవర్ హెల్ప్స్ టు ఓవర్ ఇంగ్లీష్ ఇంగ్ యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ సో మచ్ ఎవరి వన్ ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఎంరేజ్మెంట్ మీ